ఆయన అట్లా స్ట్రిక్ట్ పెట్టినాడు కాబట్టి ఇప్పుడు అనేక దేశాలని అనేక ప్రాంతాలకు దేవుడు తిప్పుతున్నాడు. చెప్పలు కూడా దేవుని మహిమ కలుగును. హల్లెలూయా. మా నేను నేను సంఘానికి వెళ్ళే సమయంలో మా సంఘంలో ఉండే వాళ్ళందరూ గొప్ప దేవునితో దీవించబడ్డారు. అలాగనే మీ పాస్టర్ గారు కూడా మంచి స్ట్రిక్ట్గా ఉన్నాడు, మంచి వాక్యంలో ఉన్నాడు, మంచి అభిషేకం ఉంది మన మందిరంలో. హల్లెలూయా. ఉందా లేదమ్మా? పక్కలో ఉన్న వాళ్ళు చెప్పండి, మన సంఘంలో అభిషేకం ఉంది. ఏం లేదు, అభిషేకం లేదు. ఏమో చెప్పండి పక్కలో ఉన్న వాళ్ళకి, చెప్పాలి పక్కలో ఉన్న వాళ్ళకి అభిషేకం ఉందా లేదా మన మందిరంలో? వాయమ్మ, దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇంకా డౌట్ ఏమో అదిలే. అట్లా ఆ రోజుల్లో నాకు మతికొస్తుంది, మా పాస్టర్ గారు మా సంఘాన్ని నడిపిస్తుండే. ఈరోజు అయ్యగారిని చూస్తుంటే నా ఆత్మిక తండ్రి గుర్తొస్తాడు. సేమ్ అట్లే ఆయన ఉండేది, పవన్ కుమార్ అని. ఈరోజు కురుగోడు ప్రాంతంలో ఆయన సేవ చేస్తున్నాడు. ఆయన కింద మేము పెరిగాము. ఈరోజు గొప్ప పరిచర్యగా దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు. హల్లెలూయా. సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరు దీవించబడ్డారు. గొప్ప గొప్ప డ్యూటీలకి, గొప్ప గొప్ప బిజినెస్లు, గొప్ప గొప్ప జాబుల్లో ఈ పొద్దు చేరుకొని మంచి సంఘంగా దేవుడు ఈ పొద్దు నడిపిస్తున్నాడు. హల్లెలూయా. అలాగా మిమ్మల్ని కూడా రాబోయే దినాలు గొప్పగా దేవుడు దీవిస్తాడు. ఆమేన్. ఇప్పుడు ఆయన చెప్పినట్లే ఎంతమంది కావాలి మనము? చూడండి, రెండు వందల మంది ఉన్న వాళ్ళు ఎంతమంది కావాలి? నాలుగు నాలుగు వందల నుంచి అట్లే పోవాలా, అది పోతూనే ఉండాలి. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. సరే, సమయం లేదు కాబట్టి, ఎందుకంటే అందరూ సీరియళ్ళు పాపం అన్ని కూడా విడిచిపెట్టి పనులు విడిచిపెట్టి వచ్చినారు కాబట్టి ఈ సమయాన్ని దేవునికి ఇస్తాం. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. సరే, ఈరోజు ఈరోజు దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడిన సమయం వేస్ట్ చేసుకోకుండా, ఎంతమంది గాడిద గురించి తెలుసు మనకి? గాడిద గురించి మనకి ఇక్కడ మన ఊర్లో లేవా గాడిదలు? స్థానం ఉండే కదా. మీకు ఏమనుకుంటారు ఆ గాడిదని చూసి? ఏదిరా ఈ గాడిద ఇట్లుంది అనుకుంటావు కదా. హల్లెలూయా. గాడిద ద్వారా దేవుడు ఎలా కార్యములు చేసినాడనేది ఈరోజు మనం చూద్దామండి. ఆమేన్. గాడిదతో దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేసినాడు అని. అందుకోసం ఈ సమయం ఇచ్చినందుకు అయ్యగారుకు, మళ్ళీ పాస్టర్ అయ్య గారికి, నా స్నేహితుడైన శ్రీనివాస అన్నగారికి, మళ్ళీ ఏసన్న గారికి, మా సంఘ పెద్దలకు, మీకు అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు సరిస్తున్నాను. ఆమేన్. ఈ సమయంలో సాతాను చెప్పండి, నిద్ర రావద్దని గట్టి చెప్పండి. ఆమేన్. కొద్ది సమయం మాత్రం. ఓకే సరే, ఈసారి ఈసారి మనం ఒక వాక్యాన్ని చదువుదాం. అరణ్యకాండము. నేను కొద్దిగా నాది కర్ణాటక, ఆంధ్రాలో ఒక సంఘం ఉంది, బళ్ళారిలో ఒక సంఘం, కర్ణాటకలో రెండు సంఘాలు ఉన్నాయి, ఆంధ్రాలో ఒక సంఘం ఉంది. కాబట్టి కొద్దిగా మాటలు ఏమైనా ఎక్కువ తక్కువ అయితే నన్ను క్షమించండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అరణ్యకాండం ఇరవై రెండు అధ్యాయం అరణ్యకాండం ఏమంటారు మీ దాంట్లో? ఏమంటారు? ఆది కాండం కాదు, ఆ ఫోన్ తమ్మ ఫోన్ తీసుకురా. అరణ్య ఆది కాండము, విమోచన కాండము, యాజకాండం, అరణ్యకాండం పెడితే చెప్తాను మళ్ళీ నంబర్ ప్రకారం చెప్పాలి, మీకు పొరపాటు అవుతుంది. అరణ్యకాండం అంటే ఎప్పుడు వస్తుంది? ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగోది ఆది కాండం, విమోచన కాండం, యాజకాండం ఇట్లా అయిపోతుంది. నాలుగోది ఆ సంఖ్యాకాండం అదే వచ్చింది పొరపాటు. ఈరోజు నాకు అంతే కదా. ఆమె సంఖ్యాకాండం ಕನ್ನಡದಾಗ ಹೇಳ್ಬಿಡ್ಲ? ನಾ ಕನ್ನಡದಾಗ ಮಾತಾಡ್ಬಿಡ್ತೀನಿ. ఆమేన్, హల్లెలూయా. చదువుదాం సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయం
నేను నీకు బహు ఘనత
ఇరవై ఒకటో వచనం.
ఉదయము బిలాము లేచి తన గాడిదను గంత కట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్ళెను. అతడు వెళ్ళుచుండగా దేవుని కోపం రగులుకొనెను.
అతను వెళ్ళుచుండగా ఆ
యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను.
ఆ ఆ
అతడు తన గాడిదనెక్కి పోవుచుండగా అతని అతని పనివారు ఇద్దరు అతనితో కూడా నుండిరి.
ఆ ఆ
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచెను కనుక
ఆ ఆ ఆ గాడిద చూచిన గనక త్రోవను విడిచి, ఆమేన్, హల్లెలూయా.
అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను.
తండ్రి వాక్యంతో మా అందరితో మాట్లాడండి. ఇక్కడ వచ్చిన అమ్మ, చెల్లెమ్మలు, పెద్దమ్మలు, అందరు సహోదరులు అందరితో మా అందరితో యేసయ్య నాతో కూడా మాట్లాడు నాయన, యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. చూడండి, బైబిల్లో మనం ఎన్నోసార్లు అనుకుంటాం గాడిద ఏం పని చేసింది పాస్టర్ గారు అంటాం. గాడిద దేవుని విషయంలో వాడబడిందని మనం బైబిల్లో చూస్తున్నాం. ఇక్కడ వాక్యం ఒక ఒక భక్తుని, ఒక దైవ సేవకుని ఆయన తీసుకొని వెళ్తున్న సమయంలో ఆ దావులో ప్రయాణం చేస్తుండగా దైవ సేవకుడు దాని మీద దాని మీద కూర్చొని ప్రయాణం చేస్తుండగా ఆ గాడిద చూసింది ఏమంటే ఒక దేవదూతని, ఒక కత్తి పట్టుకొని ఉన్న ఒక దైవదూతని చూసిందని వాక్యంలో రాయబడినది. హల్లెలూయా. ఏమని రాయబడినది అంటమా? ఒక కత్తి పట్టుకొని ఆ ఖడ్గమును పట్టుకొని ఆ దూతను చూసిందట.
దూత ఖడ్గం.
అది మూడు సార్లు తప్పించుకొని తప్పించుకొని వెళ్తుంది. మనం ఇట్లా పోకూడదని చెప్పేసి తప్పించుకొని తప్పించుకొని వెళ్తున్నా కూడా ఆ ఆ దైవ సేవకుడు ఏం చేసినాడు, ఏమబ్బా నీ ఏమి ఇట్లా చేస్తున్నా చెప్పేసి దాన్ని కొట్టాడని అక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. హల్లెలూయా. సరే ముందుకు చదువు.
యెహోవా దూత ఇరుప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
యెహోవా దూత ఆ, ఆ, గాడిద యెహోవా దూతను చూసి ఆ,
గా- గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను.
అది విన గనక మరలే కొట్టెను.
యెహోవా దూత ముందుకు వెళ్ళుచు కుడినైనను ఎడమకైనను తిరుగుటకు దారి లేని ఇరుకు చోటున నిలువగా గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపము నుండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను.
ఆ, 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 కొట్టెను.
అప్పుడు యెహోవా ఆ గాడిదను వాక్కునిచ్చెను గనుక
ఆ, ఆ గాడిద యోహాను వాక్యం ఇచ్చింది కనుక ఉమ్,
అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేసితినని
ఆ, నేను నిన్నేం చేస్తే అనగా బిలాము నీవు నా మీద తిరగబడితివి, నా చేతిలో కత్తి ఉంటే నేను చంపేస్తుంటే గాడిద అంటున్నాడు.
బిలాముతో అనగా, బిలాము, నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్న ఎడల నిన్ను చంపియుందునని. అందుకు గాడిద, నీవు నీ దానినైనది మొదలుకొని
అందుకే గాడిద నేను చూడండి ఎన్నో సంవత్సరాలు నేను సేవ చేస్తున్నాను, నేను
నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా గాడిదను కానా?
ఎక్కుతూ వస్తున్నా. ఆ చెప్పండి పెడితే కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది గాడిద అంటే అనిపించుకోరు. గాడిద అంటూ నన్ను మా అమ్మ లేదు, మా నాన్న లేదు, గాడిద అంటూ. నేను ఎక్కడ గాడిద చెప్పాలా? బైబిల్ వాక్యం ఏమంటుందంటే దేవుడు గాడిదతో మాట్లాడాడంట. గాడిద నువ్వు ఇప్పుడు మాట్లాడమంటున్నాడు. ఏమని మాట్లాడమంటున్నాడు? కాదు, నేను అక్కడ కత్తి పట్టుకొని నిలబడిన దైవదూత కత్తి పట్టుకొని నిలబడినాడు, నీ ప్రాణం పోతుందని నేను తప్పిస్తే నువ్వేమంటున్నావు? అక్కడ పోతే నిన్ను నువ్వు చచ్చిపోతావు, నేను కాదు చచ్చిపోయేదే. ఆ కత్తితో ఒక్కటి కొట్టింటే నీ రెండో ఎగిరిపోయేది. దైవదూత నిలబడినాడు నిన్ను చంపాలని, ఇశ్రాయేలు ప్రజలకు శపించడానికి నువ్వు పోతుంటే ఇక్కడ దైవదూత నిలబడినాడు, నువ్వెట్లు పోతావని గాడిద మాట్లాడిందంట. హల్లెలూయా. మన దేవుడు వాడుకున్నాడా లేదు? గాడిదని దేవుడు ఉపయోగించినాడని అక్కడ వాక్యం. దైవజనుడు ప్రాణం మిగలాలంటే ఆ రోజు గాడిద పనిచేసిందని వాక్యంలో మనం చూస్తున్నాం. ఈరోజు మనము గాడిద అంటే చాలు చాలా జనం ఏడుపు వచ్చేస్తుందండి. హల్లెలూయా. చాలా మంది నన్ను గాడిద అంటే నేను భయపడినంది. ఏసై ఏసై నన్ను గాడిదకి చేసినందుకు వందనాలు. ఆయన మోసుకొని తిరుగుతున్నాను. చెప్పకూడదు నేను వైపు కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ వాక్యం అంటుంది, ఒక గాడిద దేవుని వాక్యం విని దేవుని మాటతో సేవకుని తాడు, నేను నిన్ను తప్పించకపోతే నువ్వు నువ్వు చచ్చిపోయేవాడు అంటుంది గాడిద. ఎప్పుడైనా నీకు మోసం చేసినానా? నేను నేను నిన్ను ఎన్నిసార్లు నన్ను ప్రయాణం చేసినా నువ్వు ఎక్కుతున్నావు దిగుతున్నావు నా మీద నువ్వు అంటున్నావు. ఒకవేళ కత్తుంటే నేను చంపేస్తాడు ఈయన. నువ్వు నన్ను చంపేదేముంది, నీ ప్రాణం ఎప్పుడో పోయేది, నేను కాపాడకపోతే గాడిద కాపాడేది. హల్లెలూయా. చూడండి, గా గాడిద అంటున్నాడు ఈయన, నాతో కత్తి ఉంటే నేను నరికేస్తానని అంటున్నాడు సేవకుడు. గాడిద అంటే ఊరినాడు.
నోర్మై అంటుంది. ఎవరు అంటున్నారు? గాడిద అంటుంది. దైవ అక్కడ దైవదూత కత్తి పట్టుకుని నిలబడినాడు. హల్లెలూయా. అప్పుడు చూడండి, ముందు ముందు చదువుదాం చూడండి.
అందుకు గాడిద, నేను నీ దానినేది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా?
అందుకు గాడిద ఆ ఆ
నేను ఎప్పుడైనా నీకిట్లు చేయు చేయుట కద్దా అని బిలాముతో అనగా, అతడు లేదనెను.
ఆ ఆ ఆ
అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిలిచి ఉన్న యెహోవా దూతను అతడు చూచి తల వంచి నమ సాష్టాంగ నమస్కారము చేయగా,
కనులు తెరిచిన గనుక ఆ ఆ ఆ ఆ ఆమేన్. సాలు. హల్లెలూయా. ఎవరు చూసా? దేవుడు కనులు తెరిపించాడు. ఇలా చూసాడు. అయ్యో అబ్బా తండ్రి, గాడిద నన్ను నా ప్రాణం కాపాడింది గాడిదనా? గాడిదే. అయ్యయ్యప్ప, నేను రవ్వంతో నా గాడిద నన్ను తప్పించకపోతే ఇవాళ నేను చచ్చిపోయి శవమై ఉండేదాన్ని. మూడు సార్లు మూడు సార్లు ఆ గాడిద ఆయన ప్రాణాన్ని కాపాడింది. భయం మనం చాలాసార్లు అనుకుంటాము, మనకి ఎన్ని కళ్ళు ఉన్నాయి మీరు చెప్పండి అమ్మా, ఎన్ని కళ్ళు ఉన్నాయి? ఒకటి రెండు, ఒకటి రెండు, ఎన్ని ఉన్నాయి ఇప్పుడు చెప్పాలి? ఇవి కాదు. హల్లెలూయా. మనకి ఇంకా లోపల లోపల రెండు కళ్ళు ఉన్నాయి. మనకి ఇంకా ఎన్ని కళ్ళు ఉన్నాయి? ఇంకా రెండు కళ్ళు ఉన్నాయి. మళ్ళీ ఆ రెండు కళ్ళతో చూసినప్పుడే అక్కడ దైవదూత కనబడినాడని వాక్యంలో రాయబడినదే. హల్లెలూయా. చాలాసార్లు మనం అనుకుంటాం మనకి రెండే కళ్ళు ఉన్నాయి. కాదు, నాలుగు కళ్ళు ఉన్నాయి మనకి. మళ్ళీ అద్దాలు పెట్టుకుంటే మాత్రం నాలుగు కాదు, రియల్గా నాలుగు ఉన్నాయి. ఒకటి శారీరకమైన కన్నులు, ఆత్మికమైన కన్నులు. చూశాడు దేవుడు మన కన్నులు తెరవగా ఏమయ్యా ఆశ్చర్యపోయినాడు. ఏమబ్బా ఇది, నాలుగు గాడిద నన్ను కాపాడింది నా దేవదూత నన్ను కాపా చంపేసేవాడు అని చెప్పేసి. దేవుడు గాడిద కాపాడిందా లేదా మా దైవ సేవకునే? ఆమేన్. మళ్ళా గాడిదకి విలువ ఉందా లేదా? స్నానం చేసి బట్టలు మోసుకుపోతుందండి అది. గాడిదకున్నంత జ్ఞానం చూడండి, ఎంత దేవునికి లోబడి జీవించిందని మనము చూస్తున్నాం కదా. ఇంకొక మాట చూద్దామండి. గాడిద ఇంకో పని కూడా చేసింది. పాపం బతుకున్నప్పుడు ఒక పని చేసింది, చచ్చిపోయినప్పుడు ఇంకో పని చేసింది. చూడండి, న్యాయస్థాపకులు న్యాయస్థాపకులు అంటే న్యాయాధిపతులు. అయ్యగారు నాకు సపోర్ట్ చేస్తున్నారు, మా అయ్యగారు మా ఆత్మిక తండ్రి అట్లా. ఓకే సరే. న్యాయాధిపతులు ప పదహైదు పద్నాలుగు.
అతడు లేహీకి వచ్చే వరకు ఫిలిష్తీయులు అతన్ని ఎదుర్కొని కేకలు వేయగా, యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున
యెహోవా ఆత్మ ఆయన పైన బలముగా వచ్చినందువలన
అతని చేతులకు కట్టబడిన త్రాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనపనార వలె ఆయెను.
ఆ ఆ ఆ
సంకెళ్ళను అతని చేతుల మీద నుండి విడిపోయెను.
ఆ
అతడు గాడిద గాడిద యొక్క
గాడిద యొక్క పచ్చి దవడ ఎముకని తీసుకొని కనుగొని చేయి చాచి పట్టుకొని
పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్యి చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపి.
వెయ్యి మంది చంపిన. చప్పట్లు కొడితే మహిమ కలుగును గాక. చూడండి, గాడిదకున్నంత విలువ కత్తి కత్తి కూడా లేదంట. కత్తిని తీసుకుని వెయ్యి మందిని చంపినాడో నాకు తెలియదు, కానీ బైబిల్ వాక్యం అంటుంది గాడిద దౌడెముక తీసుకుని వెయ్యి మందిని చంపినాడని వాక్యంలో రాయబడి ఉన్నది. ఎంత దేవుడు ఎంత అద్భుతంగా అక్కడ నడిపిస్తున్నాడు అనేది మనం చూద్దాం. చూడండి, సంసోను జీవితంలో అక్కడ ఫిలిష్తీయులందరూ కూడా ఆయన ఆయన సంపాలని ఎంత ప్రయత్నం చేసి ఎంత కట్టేసినప్పటికీ ఏం చేయాలో తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే ఆయన పైన దిగి వచ్చినాడో ఆయన చనిపోయిన గాడిదని అక్కడ దౌడెముక తీసుకొని వెయ్యి మందిని రాశ రాశలుగా చంపేసినాడని వాక్యంలో రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, గాడిదకి విలువ ఉందా లేదా? అయ్యా పెద్దయినా, ఈ రోజుల్లో గాడిదలు లేవులేండి. ఈ రోజుల్లో గాడిదలు తక్కువ ఉన్నాయి, ఆ రోజుల్లో గాడిదలు ఎక్కువ ఉండేది. హల్లెలూయా. బైబిల్ వాక్యం ఏమంటుంది? ఒక గాడిద దైవ సేవకులను కాపాడింది, ఒక గాడిద పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఒక మాట్లాడితే దైవదూతను చూపించింది. ఇంకొక గాడిద చనిపోయినా కూడా సంసోనికి ఆయుధంగా మారిందని వాక్యంలో రాయబడి, ఆయుధంగా మారింది. పరిశుద్ధాత్మ దేవుడు దిగొస్తాడే, అక్కడ పక్కలో గాడిద ఎముకుంది, తీసుకా, అంతమంది ఎంతమంది వస్తారు అంతమందిని చంపు. కాదు ప్రభువా, గాడిద ఎముకతో చంపాలా? చంపాలరా నువ్వు అంటున్నాడు దేవుడు. అక్కడ అంటున్నాడు కింద, నాయన గాడిద ఎముకతో ఇంతమందిని చంపినానా? గాడిద ఎముక పవర్ ఏమి నీకు తెలుసా? హల్లెలూయా. చాలా మంది గాడిదని సనసూపు చూస్తున్నారు. గాడి గాడిదకున్నంత విలువ ఈరోజు చాలా పిల్లల్ని నువ్వు గాడిద లెక్క పెరిగినావు కానీ ఏం పని చేయవప్పా. మా అమ్మ నన్ను అనేది, నువ్వు గాడిద లెక్క పెరిగినావురా ఏం పని చేయవరా అనేది నన్ను. అయినా కూడా మా తల్లి అనింది కాబట్టి, అమ్మ నేను గాడిద లెక్కే ఉంటానులే అమ్మా అనేవాడిని నేను. హల్లెలూయా. ఆ రోజు ఒక్కోసారి బాధ అయ్యేది బయటికి పోయి, మా అమ్మ నన్ను గాడిద అంటుందప్పా తో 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 అని నేను బాధపడ్డాను. హల్లెలూయా. ఈరోజు బిడ్డని కానీ కొడుకుని కానీ ఒకవేళ ఇంట్లో భార్యని కానీ అంటే ఇంకా సామాన్లు ఏడ ఉండు, ఇంకా అయిపోయా, బయట ఉంటాయి అన్నీ, ఇంకా కిందికి పైకి అవుతుంటాయి సామాన్లు. కారం పొడి ఎక్కువ అవుతుంది, ఉప్పు ఎక్కువ అవుతుంది, అయిపోయి గాడిదంటే.
గాడిద లెక్కున్నావు కదా నువ్వు అంటే చాలు, నన్ను గాడిదని మా నాయన, నన్ను గాడిదని మా నాయన. గాడిదకి నేను విలువ నీకు తెలుసా? దేవుడు గాడిదని వాడుకున్నాడని వాక్యంలో రాయబడింది. పరిశుద్ధాత్మ దేవుడు గాడిదని కూడా తన ఆయుధంగా చూడండి. ఆడ యుద్ధం చేసింది ఎవరు మీరు చెప్పండి? సంసోను కాదండి, సంసోనులో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు. సంసోను కాదండి, సంసోను ఆ దేవుడు పరిశుద్ధాత్మ వెళ్ళిపోయిన తర్వాత పట్టిన పగ్గాలు కూడా తెంపలేకపోయినాడండి. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తే సర్ప సంకెళ్ళు తెంపేసినాడు ఆయన. ఆ వెయ్యి మందిని చంపిండేది పరిశుద్ధాత్మ దేవుడు. రెండోదిగా గాడిద ఎమక. చెప్పకూడదు ఏమేమో కలుగున కాక. హల్లెలూయా. ఆయన మరలక మనిషే, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పైన దిగి వచ్చినప్పుడు గొప్ప కార్యం చేశాడు సంసోను అని వాక్యంలో రాయబడింది. మూడోదిగా మనం చూద్దాం, ఈ గాడిద మళ్ళీ ఇంకో పని ఏం చేసింది అప్ప చూద్దామండి. ఓకే, మార్కు సువార్త పన్నెండు ఒకటి వచనం చూద్దాం, చదవండి. ఏమన్నా టైం అయితే నన్ను క్షమించాలా, తిట్టుకోదండి. మళ్ళా ఆ కర్ణాటక నుంచి అంపాయి పాస్టర్ వచ్చినాడు, ఆ ఏమప్పా ఊరినే మాకు నిద్ర లేకుండా ఊరినే కూర్చోబెట్టినాడు, కాళ్ళని జోంబట్టినా తిట్టుకోదండి ఇంటికి పోయినాక. హల్లెలూయా. దేవుడు చేసే మేలులు మీకు తెలుపుతాను. ఆమేన్. నేను స్తోత్రం. చదువుదామండి ఎవరన్నా. పదకొండు ఒకటి.
వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవ కొండ దగ్గరనున్న బేత్ఫగే బేతనియ అను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ కూర్చుండలేదు.
ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని
ఇలాగ చేస్తున్నావు అంటే
అది ప్రభువు వలన కావలసి ఉన్నది అని చెప్పును.
ఆ ఆ ఆ
తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపమని చెప్పి వారిని పంపెను.
ఆ ఆ ఆ
వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట తలవాకిట కట్టబడి ఉన్న.
చాలమ్మ, మళ్ళా మంత్రం అది ఇంకా అక్కడ ఉంటుంది వాక్యం. బైబిల్ వాక్యం ఏమంటుంది అక్కడ? ఇదిగో నేను ఒక పట్టణం చూపిస్తాను, అక్కడ పట్టణం ముందర ఒక ఊరు దగ్గర ఒక గాడిద కట్టేసినారు. ఆ గాడిదని తీసుకురండి, ఆ గాడిద మీద నేను ప్రయాణం చేయాలంటాడు దేవుడు. హల్లెలూయా. చెప్పాలి, ఎవరెక్కారు ఇప్పుడు గాడిద మీద? ఎవరెక్కారు? మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఎక్కాడు. చెప్పకూడదు, ఏమేమో కలుగును గాక. ఈరోజు మనం తగ్గించుకోవాలి, సంఘంలో తగ్గించుకోవాలా, కుటుంబంలో తగ్గించుకోవాలా. గొప్ప దేవుడు మన కలిసి సజీవుడైన దేవుడు, భూమి ఆకాశం నిర్మించిన దేవుడు, సర్వలోకాన్ని ఆయన మాట పలికితే కొండలు కూడా పిండి పిండి అయ్యే శక్తి, సముద్రం ఆయన చూస్తే రెండు భాగాలుగా నడిచింది. అంత గొప్ప దేవుడు. కుళ్ళిపోయిన శవము ఆయన మాటకి లేసి వచ్చిందే, గాడిద మీద కూర్చొని వచ్చినాడంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి.
గాడిద మీద వచ్చి ఆయన చూడండి, నా రథం ఇదే అన్నాడు ఆయన. నా రథం, నా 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 వాహనం ఇదే. అందరూ ఆయన ముందర పాటలు పాడుకుంటూ ముందరకు సాగారనే వాక్యం రాయబడింది. గాడిద.